Hi, this is Rajesh Sharma. H city ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది హైదరాబాద్కి సంబంధించి. హెచ్ సిటీ అంటే హైదరాబాద్ సిటీ కాదు, దాని ఎక్స్పాన్షన్ వేరే ఉంది, అది చెప్తాను. బట్ ఈ హెచ్ సిటీ ఆధ్వర్యంలో తీసుకోబోతున్న చర్యలు మాత్రం చాలా చాలా బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి. మొత్తం హైదరాబాద్ రూపురేఖలు మార్చే రకంగా ఈ హెచ్ సిటీ చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన తాజా అప్డేట్ను నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. అదే రకంగా మీకు ఈ కంటెంట్ నచ్చితే నా ఈ వీడియోను ప్రమోట్ చేయడంతో పాటు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ ఎప్పుడు ఆన్లో ఉంచండి. అదే రకంగా ఫ్యూచర్ సిటీతో పాటు శ్రీశైలం హైవే, సాగర్ హైవే, బెంగళూరు, ముంబై, నాగ్పూర్, వరంగల్, విజయవాడ, అదే రకంగా సాగర్ హైవేలలో ఎక్కడ మీరు ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా నన్ను కనిపిస్తున్న నంబర్లో కాంటాక్ట్ చేయండి. ఒకవేళ మీరు కాంటాక్ట్ చేసినప్పుడు నేను రెస్పాండ్ కాకపోతే దయచేసి అన్యథా భావించకుండా వాట్సాప్ మెసేజ్ పెట్టండి, మీ రిక్వైర్మెంట్ చెప్పండి, నాకు అందుబాటులో ఉన్న సమాచారాన్ని ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను. ఇంకొక చిన్న రిక్వెస్ట్, ఎల్ఆర్ఎస్ గురించి వీడియో చేయమని నన్ను అందరూ అడుగుతున్నారు. నేను గత మూడు రోజులుగా ఎల్ఆర్ఎస్కు సంబంధించి పత్రికల్లో వస్తున్న వార్తలన్నింటినీ కూడా చూస్తూ ఉన్నాను. అదే రకంగా నాకు తెలిసిన అధికారులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. కానీ దాంట్లో ఇంకా కొన్ని లొసుగులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు నేను ఆ లొసుగులను హైలైట్ చేసి, అంటే అరకొర సమాచారంతో నేను వీడియో చేసి పెట్టి ఆ లొసుగులను గనక హైలైట్ చేస్తే ఇంకా గందరగోళం నెలకొనే అవకాశం ఉంది. కాబట్టి నేను ఆ విషయం టచ్ చేయకుండా ఉన్నాను. ఎందుకంటే ఇరవై ఐదు లక్షల మంది అప్లై చేస్తున్నారు, కేవలం లక్ష రెండు లక్షలు మాత్రమే వెరిఫై అయిన పరిస్థితి, కొంతమంది మాత్రమే ఆ ఎల్ఆర్ఎస్ ప్రాసెస్ను పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు ఈ వన్ మంత్ కాలంలో దాన్ని ఎలా పూర్తి చేయబోతుంది గవర్నమెంట్ అనేది కొంత చూస్తే, లోతుగా తరచి తరచి చూస్తే మాత్రం ఖచ్చితంగా అది అసాధ్యమనే అనిపిస్తుంది నాకు. సో ఎల్ఆర్ఎస్కు సంబంధించి నేను వీడియో చేయకపోవడానికి ప్రధానమైన కారణం ఇంకా లొసుగులు కనిపిస్తున్నాయి. ఆ లొసుగులకు సంబంధించిన క్వాలిటీ ఇన్ఫర్మేషన్ నాకు వస్తే, క్లారిటీ వస్తే నేను డెఫినెట్గా వీడియో చేస్తాను. ఇక ఈ వీడియో సమాచారానికి వస్తే మాత్రం హైదరాబాద్ హెచ్ సిటీ ఆధ్వర్యంలో ఒక కీలకమైన ముందడుగు పడింది. కీలకమైన నోటీసును G H M C Greater Hyderabad Municipal Corporation జారీ చేసింది. వెయ్యి తొంభై కోట్ల రూపాయలతో రెండు ప్యాకేజీల్లో ఈ కేబీఆర్ పార్క్ చుట్టూ ఏవైతే తలపెట్టారో అండర్ పాస్లు, ఫ్లైఓవర్లు, స్టీల్ బ్రిడ్జిలు, వాటికి సంబంధించిన పరిపాలన పరమైన అనుమతులు ఇవ్వడంతో పాటు ఒక కీలకమైన ముందుకు పడిన పరిస్థితి కనిపిస్తుంది. కేబీఆర్ చుట్టూ స్టీల్ వంతెనలు, అండర్ పాస్లకు టెండర్లు పిలుస్తున్నారు. హైదరాబాద్, ఇందాక నేను చెప్పాను హెచ్ సిటీ అంటే హైదరాబాద్ సిటీ కాదు, సిటీ అనే దానికి ఎక్స్పాన్షన్ ఏంటంటే city innovative transformative infrastructure, H city అని దీన్ని పిలుస్తున్నారు. Repeating, Hyderabad city innovative transformative infrastructure, H city అనే పేరు మీద ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. కేబీఆర్ పార్క్ చుట్టూ ఆరు జంక్షన్లలో స్టీలు వంతెనలు, అండర్ పాస్ల నిర్మాణాలు, బిడ్లు ఆహ్వానిస్తూ ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన జిహెచ్ఎంసీ కీలకమైన నోటిఫికేషన్ జారీ చేసింది. ఇందులో రెండు ప్యాకేజీలలో నిర్మాణాలు చేపడుతున్నారు. ఫస్ట్ ప్యాకేజ్ వచ్చేసి ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు. ఇందులో ప్యాకేజీ వన్లో జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ దగ్గర జంక్షన్, కేబీఆర్ పార్క్ జంక్షన్, అదే రకంగా ముగ్దా జంక్షన్లో అండర్ పాస్లు, స్టీల్ వంతెనలు ఫస్ట్ పార్ట్ కింద ఫస్ట్ ప్యాకేజీ కింద నిర్మించ తలపెట్టారు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ జారీ అయింది జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన. ప్యాకేజీ వన్ కింద ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలతో మూడు ప్రాంతాలు, ఒకటి జూబ్లీహిల్స్ చెక్ పోస్టు, రెండు కేబీఆర్ పార్క్ ఎంట్రన్స్ జంక్షన్, మూడు ముగ్దా జంక్షన్ ప్రాంతాల్లో అండర్ పాస్లు, స్టీల్ వంతెనలు ప్యాకేజీ వన్ కింద ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నారు. ఇక రెండవ ప్యాకేజ్ వచ్చేసి ఐదు వందల పది కోట్ల రూపాయలు. ఇది road number forty five junction Balakrishna ఇంటి దగ్గర, ఫిల్మ్ నగర్ జంక్షన్, అదే రకంగా మహారాజ్ అగ్రసేన్ జంక్షన్, అదే రకంగా క్యాన్సర్ ఆసుపత్రి, నాలుగు జంక్షన్లలో అండర్ పాస్లు, స్టీల్ వంతెనలు నిర్మించున్నారు. గమ్మత్ ఏంటంటే మూడు ప్లా మూడు పనులు చేపట్టే మూడు చోట్ల పనులు చేపట్టే ప్యాకేజీ వన్ కింద ఐదు వందల ఎనభై కోట్ల అయింది. నాలుగు చోట్ల పనులు చేపట్టే అండర్ పాస్లు, స్టీల్ బ్రిడ్జ్లు చేపట్టే చోట ఐదు వందల పది కోట్ల రూపాయలైంది. Because నిడివి తక్కువ ఉండడం వల్ల అది కనిపిస్తుంది. ఓవరాల్గా లాస్ట్ వీక్ నేను ఒక వీడియో చేశాను. ఏడు ఏడు వేల ముప్పై రెండు కోట్ల రూపాయలతో ప్రణాళిక రూపొందించారు ఈ హెచ్సిటీకి సంబంధించి. అందులో భాగంగా ప్రస్తుతం అయితే ఫస్ట్ ఈ package one and package two కింద వెయ్యి తొంభై కోట్ల రూపాయలకు సంబంధించిన పనులను క్లియర్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. టెండర్లు పిలుస్తున్నారు. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ నుంచి ఆన్లైన్లో బిడ్లు దాఖలు చేసుకునే అవకాశం ఉంది ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ నుంచి. తర్వాత మార్చి పదిన ప్రీ బిడ్ మీటింగ్ ఒకటి కండక్ట్ చేస్తారు. ఆ తర్వాత మార్చి ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల వరకు ఈ టెండర్లు, బిడ్స్ దాఖలు చేసే అవకాశం ఉంటుంది. ఈ మధ్యలో మార్చి పదిన మీటింగ్ ఎందుకు పెట్టారంటే ప్రీ బిడ్ సమావేశం అంటే కొంత ఈ బిడ్డింగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా క్లారిటీస్, సందేహాలు వాటి ఉంటే వాటికి సంబంధించిన నివృత్తి చేయడానికి ఇలాంటి సమావేశాలు నిర్వహిస్తారు. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన ఈ టెండర్ నోటిఫికేషన్ జారీ అవుతుంది. ఆ తర్వాత పదకొండు రోజులకు అంటే మార్చి పదవ తేదీన ప్రీ బిడ్ సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. ఆ తర్వాత ఫిబ్రవరి మార్చ్ ఇరవై నాలుగవ తేదీ మూడు గంటల దాకా ఈ బిడ్లు దాఖలు చేసుకునే అవకాశం ఉంటుంది. అదే రోజు నాలుగు గంటలకు టెక్నికల్ బిడ్ ఓపెన్ చేసేస్తారు. అంటే ఆ రోజు మార్చి ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల వరకు బిడ్స్ దాఖలు చేసే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అదే రోజు గంట తర్వాత అంటే నాలుగు గంటల తర్వాత బిడ్స్ ఓపెన్ చేస్తారు, టెక్నికల్ బిడ్ ఓపెన్ చేస్తారు. మార్చ్ ఇరవై ఆరవ తేదీన ప్రైస్ బిడ్ ఓపెన్ చేస్తారు. తర్వాత తక్కువ కోట్ చేసిన ఏజెన్సీ వివరాలను కమిషనర్ ఆఫ్ టెండర్స్ సిఓటి ప్రభుత్వానికి పంపుతారు. సిఓటి ఆమోదం పొందిన తర్వాత ఎంపికైన ఏజెన్సీతో letter of agreement L A L O A కుదుర్చుకుంటారు. ఆ తర్వాత ఆస్తుల సేకరణ ప్రారంభమవుతుంది. ఆస్తుల సేకరణ ప్రారంభమైన తర్వాత మిగిలిన జంక్షన్లకు సంబంధించిన ప్రాజెక్టులు వాటికి సంబంధించి కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇది ఓవరాల్ గా హెచ్సిటీ కింద చాలా కీలకమైన పనులను చేపట్టే పరిస్థితి కనిపిస్తుంది. కేబీఆర్ పార్క్ చుట్టుపక్కల ప్రస్తుతం మనకు ఏదైతే కనిపిస్తుందో అలాంటి రూపురేఖలు ఇక ముందు కనపడవు. ఈ మధ్య మనం అక్కడ తిరిగే వాళ్లకు జూబ్లీహిల్స్ చెక్ పోస్టు, తర్వాత రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్, ఆ తర్వాత ఎన్టీఆర్ ట్రస్ట్ దగ్గర ఉన్న ఈ కేబీఆర్ పార్క్ ఎంట్రన్స్ జంక్షన్ అసలు సినిమా చూపిస్తున్నాయి, చుక్కలు చూపిస్తున్నాయి. దాంతో అక్కడ ఏం జరిగిందంటే కొన్ని చోట్ల కొన్ని రూట్లలో వన్ వేలు మార్చడం, తర్వాత యూటర్న్లు కొద్దిగా దూరం దాకా తీసుకెళ్లడము, ఇవన్నీ చేయడం వల్ల ఇక ఎంత సమస్య అంటే బట్ చాలా టూ మచ్ ఉంది. మొన్న నేను రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ నుంచి మైండ్ స్పేస్ దిక్కు వెళ్ళడానికి పోతుంటే ముందుకు వెళ్ళి మన జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ ఉంటుంది, అక్కడి నుంచి తిరిగి మళ్ళీ వచ్చి నందగిరి హిల్స్ అంతా మళ్ళీ దాటి రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ దగ్గర లెఫ్ట్ తీసుకొని రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ నుంచి ఆ ఫ్లైఓవర్ దిశగా వెళ్ళి మైండ్ స్పేస్ దిశగా వెళ్లాల్సిన పరిస్థితి. అదంతా తలనొప్పి. ఇలాంటి చాలా చాలా మార్పులు చేయడం వల్ల చాలా మందికి ఇబ్బంది. దానికి తోడు ఇటు అగ్రసేన్ భవన్ దగ్గర కావచ్చు, అదే రకంగా క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర కావచ్చు, ఇక టీఆర్ఎస్ ఆఫీస్ దగ్గర అయితే సినిమా కనబడుతుంది. టీఆర్ఎస్ ఆఫీస్ ఒకవేళ ఆ పార్టీ లక్కీగా ఇప్పుడు పార్టీ ఓడిపోయి సమావేశాలు తగ్గినాయి, కానీ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడైతే మరీ ఘోరంగా ఉండేది ఆ రూట్లో ట్రావెలింగ్ అనేది. ఇప్పుడు ఆ మొత్తం రూట్ మార్చడానికి అండర్ పాస్లు కొన్ని చోట్ల అంటే ఎగుడు దిగుడులుగా ఉంటుంది కాబట్టి కొన్ని ఎగుడు దిగుడుగా ఉన్న చోట ఎగుడుగా ఉన్న చోటనే అండర్ పాస్లు, దిగుడుగా ఉన్న చోట స్టీల్ బ్రిడ్జ్ వేయాలని చెప్పి ప్లాన్ చేశారు. ఓవరాల్గా వెయ్యి తొంభై కోట్లతో రెండు ప్యాకేజీల్లో దీనికి సంబంధించి మార్చ్ ఇరవై ఆరవ తేదీన పూర్తి స్థాయిలో వివరాలు వెల్లడవుతాయి. ఏ కంపెనీకి వస్తుంది, ఆ తర్వాత ఆస్తుల సేకరణ, ఆ తర్వాత నిర్మాణ పనులు. మోస్ట్ ప్రాబ్లీ వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నది టూ ఇయర్స్, కానీ ఒక two three three and half ఇయర్స్లో కేబీఆర్ చుట్టూ మొత్తం ఈ అండర్ పాస్లు, స్టీల్ బ్రిడ్జీలతో మొత్తం రూపురేఖలు సమూలంగా మారే అవకాశాలు మనకు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇది నేను ఈ వీడియోలో డిస్క్లోజ్ చేయాలన్న హెచ్ సిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అదే రకంగా ఇందాక నేను చెప్పినట్టు ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు కనిపిస్తున్న నంబర్లో కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్యూచర్ సిటీలో రెండు వెంచర్లు మాత్రమే ఉన్నాయి. Future City Urban Development Authority వేసే వరకు అక్కడ కొత్త వెంచర్లకు, కొత్త లేఅవుట్లకు పర్మిషన్లు రావు కాబట్టి వీటిలో ఇప్పుడు ఉన్న అందుబాటులో ధరల్లో కొనుక్కోవడం చాలా ఉత్తమమైన నిర్ణయం. ఆ తర్వాత ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు అయిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. నేను ఇందాకనే ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ అది రిపీట్ చేస్తే లాగవుతుంది. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూసి నన్ను ఎంకరేజ్ చేయండి. త్వరితంగా నిర్ణయం తీసుకోమని సలహా ఇస్తూ ఉన్నాను. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.